అసెంబ్లీ సమావేశాలు రెండో రోజు కొనసాగుతున్నాయి. మిగిలిన ముగ్గురు సభ్యులతో కూడా ప్రమాణం చేయించారు ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి. నిన్న పలు కారణాలతో ప్రమాణం చేయని పితాని సత్యనారాయణ, జీవి ఆంజనేయులు, వనమాడి వెంకటేశ్వరరావులతో ప్రొటెం స్పీకర్ ఇవాళ ప్రమాణం చేయించారు. ముగ్గురు సభ్యులతో ప్రమాణం చేయించిన తర్వాత సభకు టీ బ్రేక్ ఇచ్చారు ప్రొటెం స్పీకర్.
జీవి ఆంజనేయులనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన జీవి ఆంజనేయులనే నేను సభా నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ సత్యనారాయణ పితాని.
పితాని సత్యనారాయణ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైన నందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన పితాని సత్యనారాయణ నేను సభా నియమావళికి కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ వెంకటేశ్వరరావు వనమాది.
వనమాడి వెంకటేశ్వర అనే నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుడైన శ్రీ వనమాడ వెంకటేశ్వర అనే నేను, కొండబాబు అనే నేను శాసనసభ నియమావళి కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముగ్గురు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించాక సభకు టీ బ్రేక్ ఇచ్చారు ప్రొటెం స్పీకర్. అయితే విరామం తర్వాత స్పీకర్ ఎన్నిక కూడా పూర్తి కాబోతోంది. స్పీకర్ ఎన్నిక కోసం అయ్యన్న పాత్రుడు ఒక్కరే నామినేషన్ వేయడంతో ఆయన ఎన్నిక లాంఛనమే అయింది. దీనిపై ప్రొటెం స్పీకర్ ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఏపీ డిప్యూటీ స్పీకర్ ఎన్నికపై సందిగ్ధత కొనసాగుతోంది. డిప్యూటీ స్పీకర్ ఎన్నికకు ఇంకా నోటిఫికేషన్ వెలువడలేదు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉండేలా కనిపిస్తోంది. డిప్యూటీ స్పీకర్ పదవి ఎవరికి ఇవ్వాలనే దానిపై కూటమిలో ఇంకా స్పష్టత రాకపోవడమే దీనికి కారణమని తెలుస్తోంది.